నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి ఈ ఆరుద్ర నక్షత్రం ఎలాంటి షోడస్కర్మలకు వాడితే మంచిదంటారు? అదేవిధంగా ఈ నక్షత్రం వారికి కలిసి వచ్చే ప్రదేశాలు ఏంటో తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మన నక్షత్రాల సిరీస్ గురించి చూస్తున్నాము. అందులోనూ ఆరుద్ర నక్షత్రం గురించి మాట్లాడుకుంటున్నాం అండి. ఇది నాలుగో ఎపిసోడ్. ఇందులో మనం మీరు అడిగిన విధంగా రాహువుకి సంబంధించిన ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయి అంటే, వీళ్ళు ఆ ప్రదేశానికి వెళ్ళిపోయిన వాళ్ళు, ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళు ఆటోమేటిక్గా ఒక ఈ కైండ్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళలో జనరేట్ అవుతూ ఉంటుందండి. అంటే వాళ్ళకి ఎఫినిటీ అంటారు అనమాట, దానికి సంబంధించిన అట్రాక్షన్గా ఉంటూ ఉంటారు అనమాట. ఆ ప్రదేశాల్లో వీళ్ళు మంచి యాక్టివ్గా ఉంటూ ఉంటారు అనమాట. వాళ్ళ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉండి చాలా డైనమిక్గా ఉంటారు. ఆ ప్రదేశాలు ఏంటో చూద్దాం. ఇంతే కాకుండా ఈ ఆరుద్ర నక్షత్రాన్ని మనకి షోడస్ కర్మలు అంటారు. పెళ్ళిళ్ళకి సంబంధించి, శుభకార్యాలకు సంబంధించి, లేదంటే అసలు వేరే ఎలాంటి కార్యక్రమాలు కనుక ఈ నక్షత్రం చేస్తే కలిసి వస్తుంది అనేది మనం కూడా చూద్దాం. దీంతో పాటు మనకి పరిహారాలు కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది మనం చూసుకుందాం అనమాట. ఫస్ట్ మనం చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ప్రదేశాలు బాగుంటాయి అంటే, వీళ్ళు ఫస్ట్ కొండ ప్రాంతాలు, గుట్టలు, మిట్టలు, ఎగుడు దిగుడుగా ఉండే ప్రదేశాలు అంటే నచ్చుతుంది అనమాట. ఇలా పైకి వెళ్ళిపోవటం, కిందకి పోవటం, పైకి వెళ్ళిపోవటం, కిందకి వెళ్ళిపోవటం, కొండలుగా ఉండి గుట్టలుగా ఉండే ప్రదేశాలు అంటే చాలా బాగా ఇష్టం. రెండో ప్లేస్ వీళ్ళకి మనకి డ్యాన్సింగ్ క్లబ్స్, తర్వాత జోదము, నాట్యము, విలాసాలు క్లబ్స్, వీటికి సంబంధించిన క్లబ్స్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. అందులో ఎక్కడైనా కనుక డ్యాన్స్ రిలేటెడ్ ఉంటే వీళ్ళకి చాలా బాగుంటుంది. గ్యాంబ్లింగ్ ఉన్నా కానీ చాలా బాగా నచ్చుతుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి ఆది శంకరాచార్యులు చూసుకున్నా కానీ వీళ్ళు ప్రతి ఒక్కరితో బెట్టింగ్ పెట్టేస్తుంటారు అనమాట. నేను ఇందులో దిట్ట, మీరు అందులో దిట్ట అయితే ఎవరు గెలుస్తారో చూద్దాం. ఆయనకు అంతా ఇదే వాగ్వివాదం లాగా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు విద్వాంసులు కలుస్తూ ఉంటారు. వీళ్ళకున్న శాస్త్రజ్ఞానంతో వాళ్ళని ఓడించేసి వాళ్ళ దగ్గర నుంచి ఇదిగో ఈ మతం నాలో మారిపోండి, హిందూయిజం గొప్పది, అట్లా అందరినీ ఆయన ఏమంటేనంటే ఒక ఛాలెంజింగ్ లాగా చేసేస్తుంటారు. అందుకని ఈ నక్షత్రం వాళ్ళు ప్రతి ఒక్కరు ఆది శంకరాచార్య సినిమా కానీ ఆయన జీవిత చరిత్ర చదువుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకని వీళ్ళకి జూదాలు కానివ్వండి, బెట్టింగ్స్ కానివ్వండి, నాట్యాలు, క్లబ్స్, వీటికి సంబంధించిన ఒక వాగ్వివాదం జరిగే ప్రాంతాలు అంటే చాలా బాగా ఇష్టం. అంతేకాకుండా వీళ్ళకి మ్యాజిక్ రిలేటెడ్, తర్వాత ఇంద్రజాలం, మహేంద్రజాలం చేయటం, థీమ్ పార్క్స్ అవన్నీ వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే ప్రదేశాలు. అంతేకాకుండా వీళ్ళకి మనకి కొన్నిసార్లు చెప్పుకుంటే వీళ్ళకి ఇంకా ప్రాస్టిట్యూషన్ క్లబ్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా వీళ్ళకి బాగా ఏం చెప్తారంటే ఎఫినిటీ ఎక్కువ ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత మీకు మూవీస్ కానివ్వండి, గారడి, జిమ్మిక్స్ ఇవన్నీ చేసే వాటిలో చాలా బాగుంటాయి. అంతేకాకుండా air planes, movie theatre, classy రిచ్గా ఉండే ప్రదేశాలు, ఎయిర్పోర్ట్కి సంబంధించిన లేదంటే ఎయిర్ హోస్టెస్కి సంబంధించి ఇలాంటి గ్లామరస్గా ఉండే, కళాత్మకంగా గ్లామరస్గా ఉండే వాళ్ళకి కూడా ఇలా చాలా బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలండి. అయితే ఇలాంటి ప్రదేశాలతో పాటు మీరు అడిగిన ఈ నక్షత్రంలో లేదంటే ఈ నక్షత్రం వాళ్ళు ఎలాంటి షోడశ కర్మలకి, పుణ్యకార్యాలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చు అంటే మనకి శాస్త్రాలు కూడా చాలా క్లీన్గా చెప్తారండి. వీళ్ళు కూడా మల్టిపుల్ ఒపీనియన్స్ అని దీని నక్షత్రం గురించి ఉన్నాయండి. ఒకటి ఫస్ట్ ఏంటంటే ఈ నక్షత్రంలో జపం చేసిన, హోమం చేసిన గ్రహ శాంతులు లేకుంటే జన్మ నక్షత్రంలో ఉన్న పీడలు తీసేయటానికి ఈ నక్షత్రాన్ని వాడితే చాలా చాలా బాగా పనిచేస్తుంది. మేము కూడాను పర్సనల్గా ఎవరికైనా నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి మనకి చూసుకున్నాం అనుకోండి, ఎలాంటి అంటే మనకి రాహుకేతులకు సంబంధించినవి, తర్వాత కాలసర్ప దోషాలు, వివాహంలో కుడి దోషాలు, ఇలాంటి వాటన్నిటికంటే గ్రహాలకు సంబంధించిన ఎలాంటి శాంతులు చేయాలన్నా ఈ నక్షత్రం కనుక చేస్తే చాలా చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం నేను ఈ నక్షత్రాన్ని ఎన్నుకుంటానండి. జపాలకి, హోమాలకి, తర్పణాలకి, దోష నివారణ ప్రక్రియలకి ఈ నక్షత్రం అద్భుతమైన నక్షత్రం. అంతేకాకుండా మనకి బిజినెస్ సంబంధించిన వాళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా కానీ వీటికి సంబంధించిన విషయాలు చాలా బాగా కలిసి వస్తుంది. పర్టికులర్గా అద్దె ఇంట్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి, రెంటెడ్ హౌస్లోకి టెనెంట్కి వెళ్ళిన వాళ్ళకి కూడా ఈ నక్షత్రం చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. తర్వాత మనకి షోడశ కర్మలకి అయితే గర్భధానానికి, అక్షరాభ్యాసానికి, విద్యారంభానికి, చెవులు కుట్టించడానికి కూడాను ఈ నక్షత్రం వాడొచ్చు అని చెప్పేసి మనకి గ్రంథాల్లో వివరించిందండి. అయితే గర్భధానానికి, అక్షరాభ్యాసం, విద్యారంభం, చెవులు కుట్టించడానికి ఎక్కువగా వాడాలి, మిగతా వాటికి తక్కువ వాడాలని చెప్పేసి ఒక సూచనలాగా కొన్ని గ్రంథాలు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే శివాలయాల్లో ప్రతిష్ఠ జరగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ నక్షత్రాన్ని వాడతారు. ఇది అన్ని గ్రంథాల్లోనూ చక్కగా రాశారనమాట. అందుకని శివుని దర్శించుకోవాలనుకున్నా కానీ మనకి మనం రీసెంట్గా ఒక రోజు ఆరుద్ర నక్షత్రము మనకి కార్తీక మాసము సోమవారం వచ్చేటప్పుడు ఇంకా విశేషమైన రోజు అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. అంటే శివుడికి సంబంధించిన ఏ పనులు చేసినా కానీ ఈ ఆరుద్ర నక్షత్రంలో చేస్తే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. కొంతమందికి ఇవి కాకుండా మనకి ఏమని చెప్తారంటే శత్రు సంహారానికి, దుష్టులు ఎవరైనా కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద ఫైటింగ్లు చేయడానికి, లేదంటే ఎవరి మీదైనా సరే మీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి, మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతూ ఉన్నారు, మీరు మెత్తగా ఉన్నారు, ఈ నక్షత్రం ఇది ఆరుద్ర రుద్రుడికి రౌద్రత్వం వచ్చేస్తుంది అనమాట. ఈ నక్షత్రం కనుక స్టార్ట్ చేస్తే వాళ్ళతో ఫైటింగ్ చేయటం కానీ, లేదంటే కొట్లాడటం కానీ, లేదా కోర్టు కేసులు కానివ్వండి, ఈ నక్షత్రం యొక్క ప్రభావంతో మీరు రౌద్రంగా మారిపోయేసి ఎదుటి వాళ్ళని బయటకు కొట్టేస్తారండి. ఇలాంటివి సంబంధించిన విషయాలు. అంతేకాకుండా ఉచ్చాటన అంటారు. ఏమంటే మనకి ఏమని చెప్తారు, దుష్ట గ్రహాలు, శత్రు సంహారాలు, తర్వాత ఇంతటితో కాకుండా మొండికరమైన వ్యాధులు కొంతమందికి ఉంటాయండి. కాళ్ళల్లో పుళ్ళు రావటం, గడ్డలు రగవటం, ఇవి ఎప్పటికీ పోకుండా ఉంటాయన్నమాట. ఇలాంటి విపరీతంగా బాధ పెట్టే ఇలాంటి వాటికి సంబంధించి కూడా ఈ నక్షత్రంలో కనుక మెడిసిన్ వాడితే చాలా బాగుపోతుంది. అంతేకాకుండా ఉగ్ర దేవతల్ని మనకి ఉపాసన చేయటానికి కానివ్వండి, బకలాముఖి కానివ్వండి, మనకి రాజమాతంగి, ఇలా మనం ఏది చూసుకున్నా కానీ మనకి దశావతారాలు, మనకి దశ మహావిద్యల్లో లేదంటే ఉగ్ర దేవతలను కనుక ప్రసన్నం చేసుకోవాలంటే ఈ నక్షత్రం చాలా ఉత్తమమైనదని మనకి గ్రంథాలు వివరించడం జరిగింది. అంతేకాకుండా పూర్వకాలంలో వేటాడేవాళ్ళు అనమాట. వేటాడటం కానివ్వండి, లేదంటే పర్వత ఎక్కాలన్నా కానివ్వండి, <clears throat> మారు వేషాల్లో ఎవరన్నా కానీ కనపడకుండా ఏదైనా కానీ చీటింగ్ చేయాలన్నా, వేరే వాళ్ళ కనుగప్పేసి ఏదైనా పని మనం సాధించుకోవాలన్నా కానీ ఈ నక్షత్రం చాలా మంచిదని చెప్పేసి మన గ్రంథాలు వివరించడం జరిగిందండి. ఇంతే కాకుండా మనకి డే టు డే ఈవెంట్స్ అంటే ఏదో ఒక సంఘటన జరిగింది ఆ రోజున అనుకోకుండా ఆరుద్ర నక్షత్రంలో ఉంది చూసుకుంటే మనకి క్యాలెండర్లో కానీ పంచాంగం కానీ రిజల్ట్ ఎలా ఉంటుంది అనే దాన్ని కూడా మనకి హోరరీ శాస్త్రంలో లేదంటే ప్రశ్నా శాస్త్రంలో దీన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు అనమాట. ఎవరైనా కనుక మెడికల్ మెడిసిన్ కనుక వాడాలనుకుంటే ఈ రోజున అది ఏమవుతుందంటే వ్యాధి ఎక్కువ అవుతుంది వాళ్ళకి. అందుకని ఇది ఆ టైంలో మెడిసిన్ రిలేటెడ్ వాడకూడదు. అయితే కొన్ని ఉన్నాయి, ఇందాక నేను చెప్పినట్లుగా మొండిగా ఎప్పటి నుంచో ఉన్న వాటికి విపరీతంగా పెయిన్ పుట్టే వాటికి అయితే చేసుకోవచ్చు. బట్ జనరల్గా మెడికల్ ట్రీట్మెంట్ కనుక ఈ రోజు అవాయిడ్ చేస్తే చాలా మంచిది. మ్యూజిక్ కనుక స్టార్ట్ చేస్తే, ఆ అక్షరాభ్యాసం కనుక స్టార్ట్ చేస్తే ఆ మ్యూజిక్ మీద డెడికేషన్ పోతుంది వాళ్ళకి. అందుకని ఆ మ్యూజిక్ లాంటి ఈ టైంలో చేయకూడదు. ఎడ్యుకేషన్ కనుక స్టార్ట్ చేస్తే, విద్యాభ్యాసం కనుక నేర్చుకో స్టార్ట్ చేస్తే వాళ్ళకి చదువు చాలా నిదానంగా వస్తుంది, ఎక్కువగా రాదు. అంతేకాకుండా మంత్రాలు కనుక ఏమైనా కనుక చేస్తే కనుక ఈ టైంలో ఎక్కువ మంత్రాలను జపించాల్సి వస్తుంది అనమాట. మన దేవతల్ని మనం ప్రసన్నం చేసుకోవడానికి లాంగ్ డిస్టెన్స్ కనుక ట్రావెల్ చేస్తే చుట్టాల ద్వారా మోసగింపబడతారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తే ఏదైనా కనుక వస్తువు కనుక పోతే పోయిన వస్తువు వస్తుంది కానీ వెంటనే రాదు, చాలా రోజుల తర్వాత తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత విత్తనాలు కనుక నాటితే ఈ టైంలో సరైన పంట దిగుబడి రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో కొన్నిటికి వీటికి సంబంధించిన ఈ నక్షత్రం వాడకుండా ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి జ్యోతిష శాస్త్రంలో వివరించడం జరిగిందండి.
అలాగే అండి, మరి మనకి ఈ ఆరుద్ర నక్షత్రం సిరీస్లో 4 పార్ట్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ లాస్ట్ పార్ట్లో ఈ నక్షత్రం ఎందుకు ముఖ్యం అన్న విషయం అయితే తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
సో చూసారు కదండి, మన ఆరుద్ర నక్షత్రం అయితే కంప్లీట్ అయిపోయింది. అందులో 4 పార్ట్స్ మనం కంప్లీట్ చేసుకున్నాము. సో ఇది వచ్చేసి పార్ట్ 4 అండి. 1, 2, 3 పార్ట్స్ వచ్చేసి మనకి ప్రీవియస్గా పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ నక్షత్రం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ 4 పార్ట్స్ చూడాల్సిందే అండి. సో మీదే కనుక ఈ నక్షత్రం అయితే, లేదా మీకు తెలిసిన వాళ్ళదైతే కనుక, సో మీకు తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరే సురేష్ బాబు గారితో నేరుగా మాట్లాడొచ్చు. ధన్యవాదాలు.